టి సరస్వతమ్మ, మేము హిందూపురం వాస్తవ్యులము.
ఓకే అండి.
నాకు ఈ millethouse గురించి అక్కడక్కడ వినడమే కానీ నాకు దీని గురించి పూర్తి తెలీదు. ఒకరోజు యూట్యూబ్ ఆన్ చేసి ఈ మల్లూరులో ఇది తయారవుతూ ఉండేది, దీని గురించిన ఇంటర్వ్యూస్, దీని గురించిన మ్యానుఫ్యాక్చర్ ఇవన్నీ తెలుసుకున్న తర్వాత నేను తీసుకోవాలనుకున్నాను.
ఓకే.
నేను షుగర్ పేషెంట్ని, 48 ఇయర్స్గా షుగర్తో నేను స్ట్రగుల్ చేస్తున్నాను.
అవునండి. ఓకే.
కానీ నాకు ఎప్పుడు కూడా ఫాస్టింగ్ 120, 130, 180 ఇట్లుండేది. ఆఫ్టర్ పీపీబీఎస్ వచ్చేసి నాకు 300 పైనే ఉండేది, తక్కువ ఉండేది కాదు.
ఓకే అండి.
కానీ ఇది నేను ఎందుకు ట్రై చేయకూడదు అనుకొని చెప్పి నేను వాళ్ళకి ఎన్నో మార్లు ఫోన్లు చేసి చెందిన దానికి మీకు హిందూపూర్లోనే ఉన్నారమ్మా, ఇట్లా వాళ్ళ నంబర్ ఇస్తాము, అక్కడ ట్రై చేయండి మీరు అన్నారు.
ఓకే అండి.
ఇక్కడ ట్రై చేస్తే నాగభూషణం గారని వారు దీన్ని డిస్ట్రిబ్యూటర్ అని తెలిసి నాకు వాళ్ళని కాంటాక్ట్ చేస్తే వాళ్ళు ఒక 2 ప్యాకెట్లు ఫస్ట్ తెప్పించుకుంటే అది చేయడము, అది వాడడం వలన నేను వెయిట్ రెడ్యూస్ అయినాను.
ఓకే అండి.
నాకు ఎప్పుడు H2A1C వచ్చి 10+ ఉండేది, అప్పుడు అబ్నార్మల్ అని వచ్చేది, ఎప్పుడు కూడా బ్యాడ్ బ్యాడ్ అనే వచ్చేది.
బాబా okay okay
అట్లాగే ఇది వాడిన తర్వాత 7కి వచ్చింది. 7కి వచ్చి డాక్టరే చాలా ఆశ్చర్యపోయినారు, ఇది మీదేనా రిపోర్ట్ అన్నారు.
super. Okay
అంటే నాదే సార్ అన్నాను. కానీ ఆయనకు నేను ఇది millet వాడుతున్నానని చెప్పలేదు, ఎందుకంటే ఆయనకు వాటి పైన నమ్మకం లేదు కాబట్టి ఆయనకు చెప్పదలుచుకోలేదు.
okay okay right right madam.
అందుకు దానిపైన ఆయన వాళ్ళు ఏమన్నా ఇదిగా మాట్లాడతారనుకుని నేను చెప్పలేదు. కానీ అదే కంటిన్యూ చేస్తున్నాను.
Okay
నాకు ఇప్పుడు మొన్న టెస్ట్ చేయించుకున్నప్పుడు ఫాస్టింగ్ వచ్చి 65 వచ్చింది. ఈ విధంగా నాకు బాగా తగ్గుతుంది, రెడ్యూస్ అయినాను.
okay super.
దీనివల్ల బాగా ఇదైతుంది. నేను వచ్చిన వాళ్ళకందరికీ దీన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. మన ఫారినర్స్ ఎవరో వస్తే వాళ్ళు 20 ప్యాకెట్స్ తీసుకుపోయి ఇప్పుడు మా ఇంటి చుట్టుముట్టు అందరికీ చెప్తున్నాను.
సరే సరే, అవును, నేనే ఇచ్చాను.
వాళ్ళు ఒక 5 మంది వరకు తీసుకునే రెడీ అయినారు. ఇప్పుడు నేను ఒక ప్యాకెట్ తీసుకుంటాను, 5-6 ప్యాకెట్లు తీసుకుంటాను నెలకు.
Right right madam.
వాళ్ళ పాపం సప్లై చేసి అందరికీ దీని గురించి నేను చెప్తూ ఉన్నాను. మీరు తీసుకోండి, మీరు ఇట్లా రెడ్యూస్ అవుతారు, మీకు మంచిది అవుతుంది, తీసుకోండి.
Very good madam.
దానికి ఉదాహరణ వచ్చి నేనే అని కూడా చెప్తూ వాళ్ళని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ millet గురించి ఇంకా చెప్పాలంటే చాలా ఉంది, కానీ జస్ట్ అందరికీ తెలియాలంటే ఈ 4 మాటలు చాలా అనుకుంటున్నాను.
Okay okay చాలు. Okay, very good madam, thank you, thank you అండి. చాలా బాగా చెప్తున్నారు మేడం మీరు. ఇది 10 మంది ఆరోగ్యాలు కాపాడతారు అని చెప్పని మీ వాయిస్ ద్వారా 10 మంది షుగర్ పేషెంట్స్ కానీ ఏమన్నా ఉన్నాయి వాళ్ళ ప్రొసీజర్ వాళ్ళందరికీ నేను ఇంట్రొడ్యూస్ మీరు మీ చెప్పిన ఇంట్రొడ్యూస్ చేసి ప్రతి ఒక్కరికి దీన్ని అందజేసేటట్లు నేను ఏర్పాటు చేస్తాను madam. Thank you madam.
చేయండి.